అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రోగ్రాం వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన పోటీ పోలింగ్ శాతం చాలా బాగా జరిగిందండి. ప్రజలందరూ కూడా ఓటు వినియోగించుకున్నారు. కానీ ఓటింగ్ శాతం పెరగడం ప్రభుత్వ వ్యతిరేకత అండి, బాగా పెరిగింది. కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారికి కూటమికి అనుకూలంగా తీర్పు వస్తుందండి. జూన్ నాలుగున మీరు అంటే చూడండి, చాలా సీట్లు వస్తాయి. వైఎస్ఆర్సీపీకి ముప్పై సీట్ల కంటే ఎక్కువ రావు నాకు తెలిసినంత. ఎందుకంటే ప్రజల్లో అంత వ్యతిరేకత వచ్చేసింది. ఆ వ్యతిరేకతను మనం ఎంతవరకు ఉంటుంది అనేది ప్రజలు చూపిస్తారు. ప్రజలలో మార్పు వస్తే ఎవరు ఏం చేయలేం మనం. నువ్వు నేను అనేది కాదు, జనాలలో మార్పు వచ్చింది. ఆ పాల పార్టీని తొక్కాలంటే తొక్కేస్తారు వాళ్ళు, అంతే తప్ప ఏం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారిని తొక్కలేదా? ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసేసారు. జగన్ గారికి వన్ నూట యాభై ఒక సీట్లు వచ్చింది జగన్కి. ఎందుకు? ప్రజల్లో మార్పు వచ్చింది. ప్రజల్లో మార్పు వచ్చింది. ఆ మార్పును చేసిన ఓట్లు పడతాయి. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ఉంది. ఎందుకంటే జగన్ ఒక ఛాన్స్ అని ఐదు సంవత్సరాలు చూశారు. చూస్తే కూడా డెవలప్మెంట్ లేదు, రాజధాని అంటూ లేదు, ఏమి చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలంట, కంపెనీలు తెద్దాము దాని మీద లేకుండా ఎంతసేపు ఆయన ఏదో బటన్ నొక్కుంటున్నాడు. కానీ ఆ బటన్ డబ్బులు డబ్బులు వేయంగానే డెవలప్మెంట్ అయిపోయినట్ట అంటే చెప్పండి. అప్పులు తెచ్చుకొని సంచయంతో పాటు డెవలప్మెంట్ కూడా కావాలి, అప్పుడే అవుతుంది. ప్లస్ ఏమంటే ఇంకొక జగన్ గారికి ఇంకొకటి ఏంటంటే జగన్ పక్కన ఉండేవాళ్ళు అంబటి రాంబాబు, ఆయన నోరు ఎలా ఉంటుందండి మీరే ఆలోచించండి. కొడాలి నాని, కొడాలి నాని ఎలాంటి వాడండి, ఆయన నోరేంది, వానమ్మ ఏమి బూతులు తిడతాడు ఆయన కొడాలి నాని. రోజా రోజా గారు చూడండి ఎలా ఉంటారు. జోగి రమేష్ వీళ్ళు, పేర్ని నాని, వీళ్ళంతా వల్లభనేని వంశీ, వీళ్ళందరూ ఓడిపోయేవాళ్ళే. ఎందుకరు? అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళంతా ఓడిపోయేవాళ్ళే. ఏమంటే పరిస్థితులు అట్లున్నాయి చూడండి. ఇప్పుడు ఏదో న్యూస్ వస్తుంది, నెల్లూరులో అంట వైసీపీ ఎమ్మెల్యే టీడీపీకి టీడీపీ ఎంపీకి ఓటు వేశారంట. ఏమండి, వాళ్ళు వాళ్ళే విజయసాయిరెడ్డిని ఓడించాలని టీడీపీ ఎంపీకి ఓటేశారంట వైసీపీ ఎమ్మెల్యే. వాళ్ళు అట్లున్నాయి, వాళ్ళలోనే అంతర్గతాలు అలా ఉన్నాయి. కాబట్టి ప్రజలు కూడా మంచికి మంచి ఆదరిస్తారు, చెడు చెడు ఆదరిస్తారు. నోరు అధికారం ఉందని బూతులు బూతులు తిట్టుతూ వాడిని తిడుతూ చిన్న పెద్ద లేకుండా తిట్టుకుంటూ పోతే ఎవరు ప్రజలు ఆదరించరు.
కొన్ని రోజులు చూస్తారే ఈడు అంతేలే అంటారు. ఇప్పుడు కొడాలి నానిని చూడండి, ఎవరూ పట్టించుకోరు, అంత వేస్ట్ అంటారు కొడాలి నాని, అంత వరస్ట్ ఫెలో అంటారు అతన్ని. వెధవ అంటే రాజకీయ నాయకుల్లో ఎదవ అంటే వాడే కొడాలి నానిగాడు. ఎంత నీచ అండి మనిషి అంటే అతను అలా మాట్లాడతాడు కొడాలి నాని. ఎమ్మెల్యే అయినాడు, మంచిగా ఉండాలి, పరిపాలన గురించి మాట్లాడు కానీ వాడిని గురించి తిట్టడం, వీడిని గురించి తిట్టడం, చంద్రబాబు నాయుడు వాడి అబ్బా ముసలి నక్క వాడెదవా, ఆనా కొడుకు ఈనా కొడుకు అనడం ఏం మాటలండి అది? డెవలప్మెంట్ చేసుకొని బతకాలే కానీ ఇట్లాంటి పనులు చేసుకుంటే ఎవరు ఆదరిస్తారు, ఎవరు మిమ్మల్ని దగ్గరికి రానిస్తారు? మీరే ఆలోచించండి. అట్లే ఉంటుంది మీ పరిస్థితి. సరిగా లేకపోతే ఎవరు కూడా మమ్మల్ని మిమ్మల్ని ఆదరించరు. అది నేను చెప్పేది. అట్లా ఉంటుంది దీన్ని బట్టి చూస్తే. ఇదేనండి ఈరోజు టాపిక్. ఎవరైనా సరే నోటికొచ్చినట్టు మాట్లాడడం కాదండి. రాజకీయ నాయకులకు కూడా చెప్పేది ఏమంటే పథకాలు అమలు చేస్తారు కానీ కింద గ్రౌండ్ లెవెల్లో పోతున్నాయా లేదా అనేది కూడా చూడండి. కొంచెం అధికారులు వాళ్ళకు కూడా ఎక్కువ వర్క్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా సరిగ్గా పట్టించుకోక ప్రజలకు పోకుండా ఉంటాయి. కాబట్టి మీరు ఓటు కోసం ఎలా ఇల్లు తిరుగుతారో, పథకము మీరు పెట్టిన పథకాలు వస్తున్నాయా లేదా అని ఒక ఇంటింటికి తిరగ ఒక అధికారిని పెట్టండి, ఇంటింటికి తిరగండి. మీ ఇంట్లో మీ పథకం వస్తుందా లేదా, మీకు ఇది వస్తుందా లేదా అని రాసుకోని బొమ్మను. అప్పుడు ప్రజల నుంచి వచ్చిన అన్నీ చేయగలిగితే నెక్స్ట్ మళ్ళీ గవర్నమెంట్ ఎక్కడా పోదు. ఏ గవర్నమెంట్ అయినా మీ మీరు చేసిన అమ్మ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా, ఎవరిని పంపిస్తున్నారు, ఒక అధికారిని పంపిస్తే చేస్తాడు, ఎంత టైం పడుతుంది చెప్పండి. ప్రతి ఒక్క అధికారి ఇంటికి వస్తాడు, ఏముందమ్మా మీ పథకాలు అందుతున్నాయా అందలేదా, మీకు వచ్చిందా లేదా, మీ కరెంటు బిల్లు ఎంత, ఇంత తగ్గాలి కదా తగ్గిందా లేదా, అది అవన్నీ చేసుకోగలిగితే ఏ గవర్నమెంట్ అయినా ఎక్కడా పోదండి. ప్రజలు తప్పకుండా మీకే ఓట్లేస్తారు. కాబట్టి అందరూ కూడా రాజకీయ నాయకులు వాళ్ళకి తెలియంది ఏం లేదు, కానీ గ్రౌండ్ లెవెల్లో అందకపోతే మీకే చెడ్డ పేరు వస్తుంది. పలానా ఆయన రేవంత్ రెడ్డి ఎవరు మినిస్టర్లు అనట్లేదు, జగన జగన్ వేస్ట్ అంటారు, చేస్తే అదే జగన్ మంచోడు అంటారు, చంద్రబాబు నాయుడు చేస్తే మంచోడు అని, చేయకపోతే వేస్ట్ అంటారు, రేవంత్ రెడ్డి చేస్తే బాగా ఏదో పర్వాలేదు అంటారు, చేయకపోతే వేస్ట్. మినిస్టర్లను వాళ్ళని ఎవరిని అనట్లేదు. పైన ఉండే వాళ్ళు మీరే కింద ఉండే వాళ్ళకు ఆదరించాలని, ప్రజలకు మంచి చేయాలని, మీరు అందించే పథకాలు ప్రజలకు చేరాలనేదే నా యొక్క ధ్యేయం అండి. దీన్ని బట్టి ఏ ఎవరి మీద నాకేమి చెడు ఉద్దేశాలు లేవు. కాబట్టి నా ఛానల్ని యాక్సెప్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.